హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నక్షి బాలు కోరలతో ఒక లాకెట్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. బీడ్స్ క్యాప్స్ వేసి, అది కూడా కట్టు తీగతో. సో ఇలా మేక్ చేసుకున్నప్పుడు మనకి మిడిల్లో ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను నక్షి బాల్ వేసేసాను. జస్ట్ దీన్ని యూ షేప్లో తిప్పి ఆ ఎక్సెస్ ఏదైతే ఉందో దాన్ని చుట్టూ 2 రౌండ్స్ తిప్పుకొని కట్ చేసేసుకుంటే మనకి ఒకవైపు లాక్ అనేది అయిపోతుంది. బోత్ సైడ్స్ అలాగే చేయాలి. అండ్ వన్ మిడిల్ది ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇక్కడ హోల్ ఉంటుంది కదండి, హోల్లోకి పెట్టుకోవాలి kattuteega. పెట్టుకొని జస్ట్ ఒక you turn చేశారు అనుకోండి, మీకు అటువైపు లాక్ అయిపోతుంది. బీట్ క్యాప్ వేసుకొని కూరలు వేసుకొని ఇంకో బీట్ క్యాప్ వేసేసాము. సో ఇలా చేయటం వల్ల ఏంటంటే చాలా చాలా మంచి లుక్ వస్తుంది. కట్టు తీగతో కూడా మనం లాకెట్లు ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇలా సింపుల్గా. దీన్ని నేను క్రిస్టల్ బ్లాక్ బీడ్స్కి వేస్తున్నాను. సో దానికి ఉన్న హుక్కు రిమూవ్ చేసి వేరే హుక్ అనేది వేశాను. ఫైనల్ లుక్ అయితే చాలా చాలా బాగుంది. మీకు ఇలాంటి కస్టమైజేషన్స్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న WhatsApp నెంబర్కి WhatsApp చేసేయండి. ఇదైతే క్రిస్టల్ బ్లాక్ బీట్ అండి, నార్మల్ది కాదు. బ్యాక్ సైడ్ హుక్ కూడా వేరేది వేసాను అనమాట. సో కస్టమైజేషన్ కానీ ఏదైనా మనం చేసినప్పుడు పర్సనల్ యూస్కైనా హుక్ అనేది చేంజ్ చేసుకుంటాము. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.